మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, అందరూ త్రిబుల్ ఆర్ని స్పీకర్గా చూడాలి అనుకున్నారు, కానీ ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా చూస్తున్నారు. ఎట్లా, ఏమనిపిస్తుంది ఈరోజు?
సహజంగానే 5 సంవత్సరాలు అంటే 4 సంవత్సరాల పై చిలుకు ఆ ప్రభుత్వం మీద వైఎస్ఆర్సీపీ లోక్సభ సభ్యుడయ్యుండి పోరాటం చేసినటువంటి రఘురామకృష్ణరాజు గారికి సహజంగానే మళ్ళీ అదే నియోజకవర్గం నుంచి లోక్సభకి ప్రాతినిధ్యం వహిస్తాడు, కేంద్ర మంత్రి అవుతాడని చెప్పని అయితే భావించాం మేము.
ఎస్.
సరే, ఏదో జరగడం జరిగింది, అవకాశం రాలేదు, ఉండి శాసనసభకి ఆయన ఎన్నిక కావడం కూడా జరిగింది. అందరితో పాటు ఆయన కూడా మంత్రివర్గంలో స్థానం వస్తుందని అందరూ భావించారు. దాంట్లో మేము కూడా ఉన్నాం, ఇందులో దాచుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఆయన పోరాటానికి గుర్తింపుగా.
అవును
సరే, ఏం జరిగిందో ఏంటో అనేది వాళ్ళకి సంబంధించిన విషయం, మరి వాళ్ళు ఏ లెక్కలు వేసుకున్నారో ఏంటనేది తర్వాత జరిగిన పరిణామాల్లో ఇప్పుడు ఆయనకి ఉపసభాపతిగా నియమించడం అనేది హర్షించదగ్గ విషయం నిస్సందేహంగా.
అవును అవును.
కాదు, ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, మామూలుగానే అక్కడ లోక్సభ అదే సభాపతిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఉంటేనే ఈయన రావడానికి మనస్కరించదు జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడున్న 11 స్థానాలకి ఆయన నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలని అడుగుతున్నాడు.
అవును
అది వాళ్ళు ఇచ్చేది కాదు, ప్రజలే ఇవ్వలేదు. గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రజలే నీకు అర్హత లేదని చెప్పిన ఒక నిర్ణయానికి వచ్చి ఆయనకు అవకాశం కల్పించాల.
అవును.
దానికి శాసనసభాపతి ఏం చేస్తాడు? ఇంకా అది జరిగే పని కాదు. మరి ఈ పరిస్థితుల్లో అక్కడ అయ్యన్న పాత్రుడుగా కూర్చుని ఉన్నాడు. దానికి తోడు ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని నన్ను నియమిస్తే అసలు ఇంకా రాడు. నేను మొట్టమొదటి కూడా చెబుతున్నా చాలా దాంట్లో అసలు మామూలుగా వంకలు పెడుతున్నాడు తప్ప ఆయన శాసనసభకు రాడనే చెబుతున్నాను నేను.
సరే, అంటే చాలా మంది ఆశపడింది ఒకవేళ ఈయన స్పీకర్ అయితే గనక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో నుంచొని అధ్యక్ష అంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు కూర్చో కూర్చో అని ఎప్పుడు చెప్తారా అని ఈ సన్నివేశం కోసం ఈరోజు ఏపీ ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈయనకేమో డిప్యూటీ స్పీకర్ అవకాశం రానే వచ్చింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేలు చూస్తేనేమో అసెంబ్లీకి అడుగు పెట్టం బాబోయ్ అని చెప్పేసి అంటున్నారు. మరి ప్రజల కల ఎప్పుడు నెరవేరుతుంది?
ఎట్టి పరిస్థితులు నెరవేరదు.
అంటే ఇంకా రఘురామకృష్ణరాజు గారు అంటే రారు అంటారు.
అసలు ఆయన శాసనసభకు రాడికన చూడండి, మీరు కావాలంటే శాసనసభ ఏదో వంక పెట్టుకుంటాడు, శాసనసభకు రాడు.
ఆ
ఒకవేళ వచ్చినా కూడా అంటే శాసనసభ సభ్యత్వం పోయిద్ది అనుకుంటే సమావేశాలు జరిగిన సందర్భంగా వచ్చేసి సంతకం పెట్టేసి లోనకు వచ్చి దండం పెట్టి వెళ్ళిపోతాడు.
ఓకే.
దండం కూడా పెట్టకపోవచ్చు, వెళ్ళిపోతాడు అంతే తప్ప శాసనసభలో అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక నాయకుడి లక్షణాలు ఎప్పుడు బయటపడతాయి అంటే మనకి సంక్షోభంలో ఉన్నప్పుడు కార్యకర్తలను కాపాడుకుంటాడు చూడు, అది నాయకత్వ లక్షణం. అలాగే పార్టీని కాపాడుతున్నారు చూడండి, అది నాయకత్వ లక్షణం. ప్రభుత్వం ఏదన్నా ఇబ్బందికరమైన, అంటే ప్రజలకు ఇబ్బందికరమైన రీతిలో పరిపాలన సాగిస్తున్నా, లేదంటే ఏదన్నా విషయాల్లో కుంభకోణాలు జరిగినా ప్రజల తరపున పోరాడతారు చూడండి, అది నాయకత్వ లక్షణం. అలాంటివన్నీ ఏమీ లేకుండా ప్రజా సమస్యల గాలికి వదిలేసి నాకు పదవి కావాలని కోరుకుంటే అది స్వార్థం అవుతుంది తప్ప ప్రజల కోసం పోరాడినట్టు కాదు కదా. ఇది ఇప్పుడు అంశం వచ్చేసరికి నాకు 40% మంది ప్రజలు ఓట్లు వేశారని చెప్పని అంటున్నారు కదా. రేపు పొద్దున వీళ్ళు సరేలే ఏదో ఒకటి రాని మరి ప్రతిపక్షం లేకుండా ఎట్లా అని చెప్పని ప్రతిపక్ష హోదా ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమంటాడు, నాకు 40% ఓట్లు వచ్చినాయి కాబట్టి మీకు 60% ఓట్లు వచ్చినాయి కాబట్టి మీరు 3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే 2 సంవత్సరాలు నాకు ముఖ్యమంత్రి కావాలి అంటే ఇస్తారా? సాధ్యమా అది? ఇది కూడా గమనించుకోవాలి కదా. ఇప్పుడు కనుక ఇలా అవకాశం ఇస్తే రేపు పొద్దున అది కూడా అడుగుతాడు అతను.
అవును.
కాబట్టి అతను ఏ కాడికి తప్పించుకోవాలని ఇప్పుడు శాసనసభకు వస్తాడు. సరే వీళ్ళిద్దరే కాదు, వేరే వేరే అయినే ఉంటాడు సభాపతిగా ఉన్నప్పుడు వస్తాడు. వచ్చినప్పుడు 5 సంవత్సరాలు జరిగినటువంటి కుంభకోణాలకు సంబంధించి, హత్యలకు సంబంధించి, దోపిడీలకు సంబంధించి, దొంగతనాలకు సంబంధించి, అలాగే వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించి, అంటే ఉదాహరణకు చెప్తాను నేను, రంగులు సచివాలయానికి రంగులు వేశారు, న్యాయస్థానం మొట్టికాయలు వేసింది, మళ్ళీ ఆ రంగులు తుడిపించారు. అంటే వేసినందుకు 1300 కోట్లు, తీసినందుకు 1300 కోట్లు అని చెప్పని లెక్కలు చెబుతున్నారు. సరే, ఈ మామూలు ప్రతిపక్షాలు విమర్శించినా అంత ఉండకపోయినా సరే 1300 కోట్లు అయితే ముందు ఖర్చు పెట్టారని చెప్పని లెక్కలు వాళ్ళే ఇచ్చారు కాబట్టి తుడిచేసినందుకు అంత అయిందో లెక్కలు చెప్పాలి. అవి ఎందుకు వేసావో ఆ డబ్బులు నువ్వు కట్టమని చెప్పని ఈ లోకాలు అడిగారు అనుకోండి, సమాధానం ఏమైనా చెప్తాడా? అలాగే సర్వే చేసేసి రాళ్ళు వేయటం కోసం ఆయన బొమ్మ వేసుకున్నాడు, దాని గురించి వీళ్ళు ప్రశ్నిస్తారు, సమాధానం ఏదన్నా చెప్తాడా? చెప్పలేరు కదా. ఇంకా చాలా సవాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మద్యం కుంభకోణం కావచ్చు, లేకపోతే ఇసుకు సంబంధించింది కావచ్చు, గనుల దోపిడీ కావచ్చు. ఇప్పుడు వెంకటరెడ్డిని అదుపులో తీసుకున్నారు, వాసుదేవరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ధర్మారెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, ఇప్పుడు ఇలా సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. చాలా అంశాలు బయటకు వస్తానే ఉన్నాయి. జత్వానికి సంబంధించింది ఈరోజు విచారణ జరుగుతూ ఉంది, అన్ని వేళ్ళు వాళ్ళకళ్ళి చూపిస్తానే ఉన్నాయి. ఇవన్నీ అంశాలు రేపు పొద్దున శాసనసభలో వాళ్ళు అడిగితే సమాధానం చెప్పగలడా? లేదు ఆ రోజు జరుగుతున్న కార్యక్రమాలకు సంబంధించి పురోగతి ఏం సాధించారు, యువత యువకులకి ఎన్ని అవకాశాలు కలగజేశారు, పరిశ్రమలు ఏం తీసుకొచ్చారు, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత వచ్చిన పరిశ్రమలు మేము ఈ 5 సంవత్సరాల్లో మీరు ఏం తీసుకురాలేదు, 5 నెలల్లో మేము తీసుకొచ్చామని చెప్పి వాళ్ళు చూపిస్తే సమాధానం ఏమైనా ఉందా? వీటన్నిటికీ సమాధానం చెప్పగలడా?
చెప్పలేడు కాబట్టి ఆయన శాసనసభకు రాడు. దానికి తోడు ఇప్పుడు పులి మీద పుట్టలాగా ఒక ఎప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు, ఇప్పుడే రఘురామకృష్ణరాజు గారు నియమించారు. ఇంకెలా వస్తాడు చెప్పండి? పాపం ఆ పిల్లాడిని ఆడుకోవడానికి తప్ప, ర్యాగింగ్ చేయడానికి తప్ప మీరు రమ్మంటుంది. మరి అది అతను తెలుసు కాబట్టి ఈ తిప్పలన్నీ ఎందుకు శాసనసభ సాక్షిగా? మామూలుగా ఏంటంటే ఒక నాయకుడి లక్షణాలు ఎక్కడ బయటపడతాయి అంటే శాసనసభలో ఆ నాయకుడు కనుక ప్రజల తరపున కనుక మాట్లాడితే అవి రికార్డు అయి ఉంటాయి.
అవును.
ప్రజల కోసం పోరాడితే ఎన్ని సంవత్సరాలైనా సరే రికార్డులో ఉంటాయి.
అవును.
పలానా రోజు మేము మాట్లాడుకున్నాము, పలానా రోజు ప్రజల గురించి ఇలా మాట్లాడాను నేను శాసనసభలో, దానికి స్పందించారు, ప్రభుత్వం తప్పుల్ని మేము ఎత్తి చూపించాము అని చెప్పి మాట్లాడారు అనుకోండి, దానికి సంబంధించినవన్నీ కూడా ఈరోజు రికార్డులో ఉంటాయి. అవన్నీ చెరిగిపోయాయి అయితే కాదు కదా. రేపు పొద్దున వాళ్ళు వచ్చి ఏం మాట్లాడతారు? జోగి రమేష్ని Chandrababu నాయుడు గారి ఇంటి మీద పంపిస్తే మంత్రి పదవి ఇచ్చావు, ఇది న్యాయమా అని అడిగారు అనుకోండి, సమాధానం ఉంటుందా?
ఉండదు.
ఆ రోజు శాసనసభ సాక్షిగా వీళ్ళని మాట్లాడితే చివరికి రఘురామకృష్ణరాజు గారిని సభలో లేకపోయినా కూడా, సభా సాంప్రదాయం కాకపోయినా కూడా ఆయన గురించి మాట్లాడారు. ఇది ఎందుకు మాట్లాడారు అని అంటే సమాధానం ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. ఇలాంటి అంశాలన్నీ రేపు బయటికి తీస్తారు కదా. తీసినప్పుడు సమాధానం అయితే చెప్పలేడు కదా. ఆ రోజు ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు, లేకపోతే వాళ్ళని ప్రోత్సహించారు, మీరు ఇలా మాట్లాడకూడదని చెప్పలేదు. అలానే ఇప్పుడు 164 మంది ఉన్నారు, మనం 11 మంది ఉండాము. రేపు పొద్దున అదే విధంగా వాళ్ళందరూ మాట్లాడితే సమాధానం చెప్పగలడా? ఆ రోజు 18 మందిని సభ నుంచి బయటికి పంపించారు. Chandrababu నాయుడు గారు ఒక్కళ్ళే ఉన్నారు. 3 గంటల సేపు ఆయన ఈ ప్రభుత్వం మీద శాసనసభలో పోరాడాడు. నువ్వు అలా పోరాడగలిగే శక్తి నీకుందా? పోరాడారు కాబట్టి, ప్రజా సమస్యలు ఎత్తి చూపించారు కాబట్టి Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకున్నారు.
అవును.
నువ్వు ఆ విధంగా చెయ్యి, ఈ ప్రభుత్వం ఏం చేయలేదో చెయ్యి. రేపు పొద్దు ప్రభుత్వం చెప్పింది, ఇదిగో ఈరోజు మేము వచ్చాం, కేంద్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణం కోసం 26,000 కోట్ల రూపాయలు, 15,000 కోట్ల రూపాయలు ముందిచ్చింది, 11,000 కోట్ల రూపాయలు వేరే రూపాయలు వస్తున్నాయి, 26,000 కోట్ల రూపాయలు ఇక్కడికి వస్తున్నాయి. అమరావతిని మేము తిరిగి రాజధాని పనులని పురోగతిని సాధిస్తాము, అమరావతిని ప్రపంచ పటంలో నిలబెడతామని చెప్పని అన్నారనుకోండి, తెల్లముఖం వేసుకోవాల్సిందే కదా. 3 రాజధానులు అన్నావు, సమాధానం ఉండదు కదా. ఈరోజు పోలవరానికి సంబంధించి మీ వల్ల నష్టపోయారు కాబట్టి సంవత్సరం ఎప్పుడో 2021లో పూర్తి కావాల్సింది 2020 నాటికి తొలిదశ పూర్తయ్యే పరిస్థితి నువ్వే తీసుకొచ్చావు కాబట్టి దానికి అదనంగా ఇప్పుడు 13,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పని లెక్కలు చెబుతున్నాయి కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 12,700 కోట్ల రూపాయలు మంజూరు చేసింది, 2,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. నువ్వు దాన్ని నాశనం చేయాలనుకున్నావు అమరావతిని, పోలవరాన్ని మేము తిరిగి నిలబెడుతున్నామంటే సమాధానం ఏమైనా చెప్పగలడా? ఇలాంటి అంశాలన్నీ కూడా రేపు పొద్దున వస్తాయి కదా బయటికి. వీటికన్నిటికి సమాధానం చెప్పలేక రాడు.
సో ఆయన దగ్గర ఏ ప్రశ్నలకంటే అసెంబ్లీలో అడిగే ఏ ప్రశ్నకి కూడా సమాధానం లేదు అంటారు
నిస్సందేహంగా.
ఆయన రాకపోతే రాకపోయారు, అట్లీస్ట్ ఆయనతో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఎందుకు రావట్లేదు? ఆ 11 మందిలో ఈయన ఒకరు, మిగిలిన 10 మందిని కూడా రానివ్వకపోవడం ఎలా చూడాలి? ఎవరో ఒకరు ప్రశ్నించాలి కదా.
అది వాళ్ళ పార్టీ ఇష్టం, ఆయన ఇష్టం, నాయకుడు ఆయన, వాళ్ళ ఇష్టం. వాళ్ళందరూ కలిసి ఆయనే నాయకుడికి ఎన్నుకున్నారు కాబట్టి ఆ పార్టీకి ఆయనే అధ్యక్షుడు, ఆయనే నాయకుడు కాబట్టి ఆయన ఇష్టం. మనం అడగటానికి మనకేం సంబంధం ఉంది?
ఓకే.
ప్రజలు అడుగుతారు రేపు పొద్దున వాళ్ళు, ప్రజలు అడుగుతారు, ఏమయ్యా మిమ్మల్ని గెలిపించింది ఇంట్లో కూర్చోవడానికా, లేకపోతే పత్రికా సమావేశాలు ఇంట్లో కూర్చొని పెట్టడానికా, ప్రసార మాధ్యమాల్లో మాట్లాడటానికా మీరు ఇంట్లో కూర్చొని మా సమస్యలు ఏం చేశారు, నిధులు వేయి, మీరు హామీలు ఇచ్చినాయి అని చెప్పి రేపు ఆ నియోజకవర్గ ప్రజలు అడుగుతారు.
అవును.
దానికి ఏం సమాధానం చెప్తారు వాళ్ళే చెప్పుకుంటారు వాళ్ళ ప్రజలకి. వాళ్ళ అధినాయకుడు మాట విన్నారనుకోండి, ప్రజలకు వాళ్ళు ఏం సమాధానం చెప్పాలో వాళ్ళే చెప్పుకుంటారు కదా. ఆలోచించండి.
Okay, right. Thank you so much sir.